ఓకే. అమ్మో, ఇంత పెద్దదా?
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగలు బీభత్సం సృష్టించారు. అరుణోదయ కాలనీలో నివాసం ఉండే ఆంజనేయులు నిన్న రాత్రి సైనిక్పురికి వెళ్లి ఈ రోజు ఉదయం ఇంటికి వచ్చేసరికి ఇంటి తాళం పగలగొట్టి ఇల్లు గుల్ల చేసి బీరువాలో దాచిన నాలుగు తులాల బంగారం, యాభై వేల నగదు, సీసీ కెమెరాల వైర్లు కట్ చేసి హార్డ్ డిస్క్ ను దోచుకెళ్లారు దొంగలు. కుటుంబ సభ్యుల సమాచారం మేరకు సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఖాళీగానే ఉంటాయి, బట్టలు బిట్టలు ఉంటాయి. తులంన్నర పోయింది సార్, నాలుగు తులాలన్నర పోయింది. యాభై వేలు యాభై వేలు మొన్న నిన్న తీసుకొచ్చి పెట్టిపోయారు. వాళ్ళు పొద్దున పోయేది, మేము ఎనిమిదిన్నర అయ్యాక ఇంట్లో ఉన్నాం. మేము పోయినాక ఆయనతో దొంగలు పడ్డారు.
మీదేనా ఇది? మాది.
బంగారం ఉండే సార్, యాభై వేలు మా ఇంట్లో పెట్టిపోయినాం.
ఇప్పుడు అన్న వాళ్ళు వచ్చారు, ప్లస్ వాళ్ళు ఫోటో తీస్తే
హ్మ్.
ఇట్లా పెట్టిపోతే ఎనిమిదిన్నర దాకా ఉంటే నేను దొంగలు.
ఎనిమిదిన్నర దాకా ఉన్నాం. తాళం వేసి మేము వెళ్ళిపోయినాము. ఆయన దొంగలు పడ్డారు.
ఎక్కడ పోయిర్రు మీరు?
మేము సైనిక్ ఆడ కొత్త ఇల్లు కట్టుకున్నాం.
మేము సైనికులు.
ఆహా!
కొడుకు పెళ్లి చేసినాం. వాడు దావత్ అయితే పోయినాం. తాళం వేసి మాదే వచ్చారు.
హ్మ్. పోలీసోళ్ళొచ్చిర్రా? ఓకే.
పోలీసులు వచ్చారు, మీడియా కూడా వచ్చింది.
అమ్మో, ఇంత పెద్దదా?